చదువుకున్న యువతగా ప్రతి ఒక్కరికి చాలా ఆనందంగా ఉంది డేటా సెంటర్ తీసుకురావడం. అందులో అమెరికా అంతటి కంట్రీ తర్వాత ఇక్కడికి తీసుకురావడం అని అంటే అది నారా లోకేష్ గారి వల్లే అయ్యింది. దానికి మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే మేము చదువుకొని హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని 1 ఇయర్ విప్రోలు చేశాను. నేనే ప్రత్యక్ష సాక్షిని. అయ్యా, మన రాష్ట్రంలో ఇలాంటిది ఏదీ లేదు, ఒక ఎంఎన్సీ కంపెనీ లేదు అని ఎంతో బాధపడ్డాం. బాధపడి చివరికి ఆంధ్ర వచ్చాక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వంలో కంపెనీ రావడం, అలాంటిది అమెరికా అంత స్థాయి తర్వాత అది మన వైజాగ్కి రావడం, మన రాష్ట్రానికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నారా లోకేష్ చాలా ఇన్స్పైర్ అవుతున్నాం అండి. యాక్చువల్లీ ఆయన మాటలకి అంటే మాకు ఇంత నాలెడ్జ్ ఉంది, దీని వెనకమాల ఇంత ఉంది, డేటా సెంటర్ ఇలా వస్తుంది, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, లక్షల మందికి ఉపాధి కలుగుతుంది, లక్షల కోట్లు పెట్టి తీసుకురావడం ఒక ఎత్తు అయితే లక్షల మందికి ఉపాధి కలిగిస్తున్నారు, లక్ష మంది ఫ్యామిలీస్కి జాబ్స్ వస్తున్నాయి. దానికి నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం.